అదేవిధంగా గొల్లవిల్లి కానీ ఇంట్లో జీరో అడ్మిషన్స్ లేవు. ఆ టీచర్స్ని ఇక్కడ ఎక్కడైతే నీడ్ ఉందో అక్కడికైనా మీరు డెసిషన్ తీసుకుని చేయమని చెప్పడం DO దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. DO గారు ఏంటంటే ఇప్పుడు ఎస్జిటిని ఎంటీఎస్ టీచర్స్ వచ్చిన తర్వాత హెచ్ఎంస్ రిలీజ్ చేయాలి, తర్వాత వర్క్ అడ్జస్ట్మెంట్ చేయాలి, దానిలో భాగంగానే ఇది కూడా చేస్తాను అని చెప్పి హామీ కూడా ఇచ్చారు. మేము వీలుంటే ఈ రోజు ఈవినింగ్ కలవాలనుకుంటున్నాం ఈ విషయం మీద.
సమస్య తీసుకొచ్చారనుకోండి, మేము ఫస్ట్ చెప్పేది ఎప్పుడు కూడా మా నాయకులకు చెప్పి మేము చేస్తామండి, పై అధికారులకు చెప్పి చేస్తా ఉంటామంటే వెనకాల మాకు హోప్ మీరు ఉన్నారని. సో హోప్ మాకు ఉంది కాబట్టి మా సహకారం ఎప్పుడు మీకు ఉంటుంది. మీరు ఏదైతే మీరు అందరూ చెప్పారు, అయితే చూడండి, ఏదైనా వూండ్ తగిలితే ఆయింట్మెంట్ రాస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఆ బాధలన్నీ మేము పడుతున్నాము. కానీ సార్ శివప్రసాద్ సార్ అనుకుంటా ఆయన మాట్లాడుతుంటే అవును కదా నిజమే, ఇవన్నిటికీ మనకు ఎవరో కాపాడే వాళ్ళు ఎవరో వచ్చారనేటువంటి ఇది మాకు కనిపించింది. 9:30లో అటెండెన్స్ అనేది చాలా ఉక్కిరిబిక్కిరి అవుతుంది సార్ నిజంగానే. ఇంకా మేము బయటికి పైకే వెళ్ళాం, సార్ని మాత్రం చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాం మేము క్లాస్ టీచర్స్ని. ఎందుకంటే ఇన్ టైం అటెండెన్స్ అవ్వకపోతే నిజంగా వచ్చే ప్రాబ్లం ఏంటో నాకు తెలియదు. కానీ తర్వాత మళ్ళీ ఏమీ లేదు అసలు, ఏంటి అసలు ఎన్రోల్మెంట్ యొక్క పర్పస్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. కానీ నిజంగానే మా సార్ చెప్పారు చూడండి ఒక మంచి మాట, సీసా మారింది, ఏదో పదార్థం మారింది, సీసా మాత్రం అదే అన్నట్టుగా ఉంది, ఉక్కిరిబిక్కిరిగానే ఉంటుంది సార్. దానికి ఏమన్నా కొంచెం వెసులుబాటు ఏమన్నా కలుగుతుందేమో ఒకసారి యాప్స్ ద్వారా చూడండి. మిగతాదంతా నిజంగానే నీడి, ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ కావాలి అంటే ఆల్ these technical items నీట్గా ఉంటున్నాయి. కానీ దానికి కొంచెం ఓ టైం లిమిట్ పెట్టకుండా నెమ్మదిగా ఇచ్చేలాగా మాకు చూడండి సార్. సో అయితే నేను నా ప్రధాన సమస్య మీకు చెప్దాం అనుకున్నాను, అది మా సార్ చెప్పారు. ఇప్పుడు హైయెస్ట్ చదువు చదువుకోవడం ఒక అలంకారంగా ఉండేది, మాకు ఇది శాపం అయింది ఇక్కడ మా స్టాఫ్. అంటే పీజీ ఉన్న వాళ్ళని ఏమంటాం మేము, వెళ్ళి చెప్పాల్సిందే అని అంత కండిషన్ పెట్టామనుకోండి, వాళ్ళు కక్కలేక మింగలేక వెళ్తారు. సో మరి మాకు హెచ్ఎంస్కి అది కొంచెం కష్టంగా అనిపిస్తుంది వాళ్ళని పంపడం. ఎందుకంటే స్కూల్ స్థాయిలో ఉపయోగించుకుని వాళ్ళ యొక్క పూర్తి నైపుణ్యాలన్నీ స్కూల్ పిల్లలకే, హై స్కూల్ పిల్లలకి కావాలంటే okay let them arrange another staff, otherwise alternate staff. అది ఇవ్వకుండా మీరు నమ్మితే నమ్మండి సార్, నేను వన్ మంత్ అయింది సార్, ఆ పిఎంశ్రీ నుంచి ఎవ్రీడే ఫోన్, ఎంతమంది జాయిన్ చేశారు, మీకు ఎవరన్నా తీసేయమని చెప్పారా అంటే కనీసం ఒక happy about our Balaji sir. ఎందుకంటే నాకు ఒక గ్రేట్ welcome ఇచ్చారు నేను జాయిన్ అయినప్పుడు. అప్పుడే నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఎస్ ఎస్టీయూ శాఖ నుంచి నాకు పూర్తి సహకారం ఉంటుందని. అలాగే మీరు స్టార్టింగ్లోనే చెప్పారు కదా సార్, మా యొక్క ఉండాలి, మేము ఉంటేనే సంఘం కాదు, మీరు ఉన్నారని ధైర్యంతోనే మేము అందరం ఉన్నాం. ఇక్కడ హ్యాపీయెస్ట్ మూమెంట్లో మేము అందరం ఉండి మా
అయితే మన ఆర్థిక పరమైనటువంటి బకాయిలు సాధించుకోవడం అనేది ప్రధాన.
ప్రధానమైనటువంటి ఎజెండాగా తీసుకుని ఈ సంవత్సర కాలం పాటు మనం పోరాటాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చేయకపోతే ఈ ప్రభుత్వం కూడా బాగానే ఉంది, మనల్ని ఎవరు అడగట్లేదు, అడగంది అమ్మాయినే పెడుతుంటారు కదా, ఎవరు అడగట్లేదు కాబట్టి పర్వాలేదు కొనసాగిద్దాం అంటారు. అలా కాకుండా ఆల్రెడీ మెమరాండం ఇవ్వడం అనేటువంటి జరిగింది. మన ఆర్థిక కార్యదర్శిని కూడా కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది. పోరాటానికి పిలిపించినప్పుడు మనం అందరం కదలాలి, కదలకపోతే మనం ఏమీ చేయలేం. కదలమంటే ఇక్కడ ఒక 20 మంది స్టాఫ్ ఉన్నారనుకోండి, కనీసం 1/4 అంటే ఇక్కడ క్లాసులు డిస్టర్బ్ అవ్వకుండా కనీసం 1/4 మంది అయినా వచ్చినట్లయితే మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయొచ్చు. ఎన్నో పోరాటాలు, నాకు 1989లో వచ్చినప్పటి నుంచి అనేక పోరాటాల్లో పాల్గొన్నాం. ఈ 36 సంవత్సరాల సర్వీస్లో చాలా పోరాటాలు చేసాం. ప్రతి పోరాటంలోనూ కూడా మనం విజయం సాధించాం. విచిత్రం ఏంటంటే బీఆర్టీఎస్ రోడ్లో కూడా మనం విజయం సాధించలేదు అనుకుంటున్నారు మీరు, మనం సాధించాం. 10 సంవత్సరాలకు ఇవ్వాల్సినటువంటి బీఆర్సీని మళ్ళీ 5 సంవత్సరాలు రప్పించుకున్నాం. హెచ్ఆర్ఏని 2% పెంచుకున్నాం, క్వాంటమ్ను పెంచుకున్నాం, పెన్షనర్స్ అన్ని కూడా రప్పించుకోగలిగాం. ఇవన్నీ కూడా మనం పోరాటాల ద్వారానే సాధించాం తప్ప మరొకటి కాదు. మొట్టమొదటిసారిగా జగన్కి వ్యతిరేకంగా తిరగబడింది ఎవరైనా ఉన్నారంటే అది ఒక ఉపాధ్యాయ వర్గం తప్ప మరొకరు కాదు. ఎందుకంటే మనం నీతిగా నిజాయితీగా పనిచేస్తాం. అందుకే నీతిగా నిజాయితీగా ఎదుటి వారి మీద కూడా ఏదైనా పిలుపు వచ్చినప్పుడు పోరాటాలు చేయగలిగినటువంటి శక్తి మనకే ఉంది తప్ప మరొకరికి మరొకరికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. డిఈఓ ఆఫీసులో కానీ లేదా జిల్లా పరిషత్తులో కానీ ఏపీజీఎల్ఐకి సంబంధించి ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. అవి ఏమన్నా సరే మాకు చెప్పండి.
ఆయనకి ఇచ్చాను.
ఇప్పుడే మా డ్రాయింగ్ మాస్టర్ ఆయన ఒక సమస్య చెప్పారు, నా అటెండెన్స్ రావట్లేదు ఇక్కడ అని చెప్పి.
నారాయణ.
వెంటనే డిఈఓ ఆఫీస్కి ఫోన్ చేసి ఆయన వెంటనే ఆయనకి ఇప్పుడు రేపు నుంచి ఆయన ఆటోమేటిక్గా ఈవేళ డెప్యుటేషన్ పెట్టారు కాబట్టి ఇంకా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కానీ రేపు నుంచి ఇక్కడ అటెండెన్స్ చేసుకోవాలి. ఏ సమస్య ఉన్నా డిఈఓ ఆఫీసులో షేక్ సలీం.
పాఠశాల సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతో పాటు క్యాంపెయిన్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ఎస్టీయూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ముందుగా నూతనంగా ప్రమోషన్ పొందినటువంటి ప్రధాన ఉపాధ్యాయుని సోదరి మేడం గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మన మిత్రుడు ప్రసాద్ గారు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మమ్మల్ని ప్రశ్నించేవారే ఉండకూడదు అనేటువంటి ధోరణితో వెళ్ళిన సందర్భంలోనే అయినప్పటికీ కూడా గొంతెత్తి పోరాడిన సంఘాలు ఏమైనా ఉన్నాయంటే ఉపాధ్యాయ సంఘాలు. ఉపాధ్యాయ సంఘాలే రోడ్డెక్కి ఎంతో కొంత ప్రశ్నించడం జరిగింది. దానిలో భాగంగానే మన బీఆర్టీఎస్ రోడ్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన దాంట్లో మెజార్టీ ఉపాధ్యాయులే పాల్గొన్నారు. దాని ఫలితంగానే ఆ ప్రభుత్వం మన మీద కక్ష పెట్టి మనల్ని అణిసివేసిన ధోరణి మనం అందరం చూసాం. దానికి ప్రతిఫలం కూడా అనుభవించడం చూసాం. ఇప్పుడు పక్కన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ పదే పదే అంటున్నాడు, ఒక తేనె తుట్ట ఉపాధ్యాయ సంఘాలు కదిలిస్తే, ఉపాధ్యాయులు కదిలిస్తే ఒక తేనె తుట్ట అని చెప్పి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అందరం మన ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో మనం ఉండడం జరిగింది. కానీ ఈయన గతంలో పనిచేసిన సందర్భంలో ఈయన కూడా ఉద్యోగుల పట్ల ఎంతో కొంత వ్యతిరేకత ఉన్నటువంటి సీఎం గారు అయినప్పటికీ కూడా ఒకసారి ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత ఆయన పదే పదే నేను మారాను మారానని చెప్పి చెప్పడం, గత 5 ఏళ్ళలోనే మళ్ళీ అదే ధోరణి అవలంబించడం, గత విధి లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవడం కూడా జరిగింది. దానికి ఉదాహరణ దాదాపుగా 1 ఇయర్ కాలం, ఒక సంవత్సర కాలం పూర్తి అయిపోయింది ప్రభుత్వ పరిపాలన వచ్చి. ఈ సంవత్సర కాలంలో కూడా ఒక్క రోజును కూడా ఉద్యోగుల గురించి కానీ ఉపాధ్యాయుల గురించి కానీ మాట్లాడిన సందర్భం అయితే సీఎం గారు లేదు, ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా లేదు. ఏదన్నా సరే వీళ్ళ అధికారులను కలుసుకోండి, అధికారులతో మాట్లాడండి అని చెప్పి అధికారుల
పెట్టి కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా మండల స్థాయి ఆఫీసులు కలిపి సమస్యలను పరిష్కరించినటువంటి అనుభవం మా ఉందని చెప్పి చెప్పడానికి గర్విస్తూ, సమస్యలు మాకు ఇవ్వడం ద్వారా సంఘాన్ని ఫ్లోరిష్ చేయండి. సంఘాన్ని ఫ్లోరిష్ చేస్తే ఖచ్చితంగా ఒక నందనవనం లాంటి మన స్కూల్కి అది ఫెన్సింగ్లో పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ప్రధానంగా గడిచిన 5 ఏళ్ల కాలం నిజంగా దానికి కొత్త పదమైనా కనిపెట్టాలి. అరాచకం అంతకు మించి ఏమైనా చెప్పాలంటే చెప్పచ్చు. అసలు మన స్వేచ్ఛా భారతవనిలో ఉన్నావా లేవా అనే అనుమానం కూడా కలిగిన సందర్భం. ఎప్పుడైనా ఒక మనిషిని స్థాయికి మించి అనిచేస్తే ఏం జరుగుతుంది అన్నది మే నెలలో తెలుసు. యాక్చువల్గా పోస్టల్ బ్యాలెట్ ఏంట్రా సోదరులారా అని చెప్పి మన అందరినీ బతిమాలితే గెజిడా సంతకం గాడి తిరుగుతుంది ఎవరు ఏమనేవారు గతంలో. అటువంటిది మొన్న ఎలక్షన్లో నేను సాక్షాత్తు మేమంతా మా టీము రాష్ట్ర అధ్యక్షులతో మాట్లాడి, చీఫ్ యాక్షన్ కమిషన్తో మాట్లాడి 3 సార్లు టైం ఎక్స్టెండ్ చేయించాం పోస్టల్ బ్యాలెట్ అవైల్ చేసుకోవడానికి. కేవలం కారణం ఏంటంటే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా బెంగళూరు నుంచి టికెట్ దొరకదు, మేము రాలేము, రేపు వస్తున్నాం, మాది లైవ్లో ఉంచండి, మేము వెయ్యాలి అని చెప్పి అక్కడే ప్రీ పోల్ సినారియో బయట పెట్టారు. అంటే ఎప్పుడైనా ఒక గట్టిగా సపరేట్ చేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పి వాడికి తెలిసినా తెలియకపోయినా ఇప్పుడున్న వాడికి తెలుసు.
ఇప్పుడున్న వాడికి తెలుసు. అందుకనే మనం గట్టిగా మాట్లాడితే ఎమ్మెల్సీలు మరొకటి మరొకటి మాన్యువల్ కౌన్సిలింగ్ తెచ్చారు. మాన్యువల్ కౌన్సిలింగ్ లాభమా, వెబ్ కౌన్సిలింగ్ లాభమా, మనకు అదే వద్దండి. Being an educated guy, I prefer for web counselling. But majority those are working at rural level with enormous vacancies are suppose to be opted, they are afraid of this. నిజంగా కంప్యూటర్ నాలెడ్జ్ భయపడుతుంటారు, వాళ్ళు కోరుకున్నారు. కోరుకుంటే ఎవరు నష్టం ఉంది? సాక్షాత్తు ఎడ్యుకేషన్ మినిస్టరే చట్టంలో అది లేదు, మేము చేసేసాం, అది మూసిన అధ్యాయం అన్న తర్వాత కూడా దాన్ని తిరిగి తెరిపించడం ఏదైతే ఉందో మంచిగా చెడు కాసేపు పక్కన పెడితే కనుక ఖచ్చితంగా ఉపాధ్యాయ సంఘాల విజయం, ప్రభుత్వం మన మాట వింటుంది అని చెప్పడానికి ఒక.